సో, రాఖీ స్పెషల్‌గా మన ఛానల్‌లో అన్నీ కూడా కాంబో ఆఫర్స్ వచ్చేస్తున్నాయండి. ఇది యాక్చువల్‌గా ఇంతకుముందు మన ప్రైస్ వచ్చేసి 1199 అండి. అంటే 1200 అనమాట. ఫుల్ జార్జెట్ వచ్చేస్తదండి. ఫ్లోర్ లెంత్ అంటే 50 లెంత్ ఉంటది మీకు. నేను ఎంత హైట్ ఉన్నానో అంత హైట్ ఉంటది. నా హైట్ వచ్చేసి 5.8 అండి. చాలా బావుంటుంది. జార్జెట్ మెటీరియల్, లోపల మీకు లైనింగ్ కూడా అవైలబుల్ ఉంటది. సో, చెప్పాను కదండీ! ఇప్పుడు మీకొచ్చేసి ఇది ఆఫర్ ప్రైస్‌లో ఉంది. ఇది అండ్ ఇంకొకటి ఆఫర్ ప్రైస్‌లో ఉన్నాయండి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే మాత్రం లేట్ చేయకండి. చాలా చాలా బావుంటాయి. సో, నెక్స్ట్ ఇంకొకటొచ్చేసి ఇది బ్లాక్. ఇది కూడా జార్జెట్టే అండి. దీని మీద సన్‌ఫ్లవర్ డిజైన్ వస్తదనమాట మీకు. చాలా బావుంటది ఇది కూడా. ఒకసారి చూడండి ఇది. మీకొచ్చేసి నెక్ కూడా మంచి డిజైన్ వస్తది. ఇది కూడా నేను వేర్ చేసిన పిక్ ఉంటదండి, చూడండి. ఇవి 2 వచ్చేసి మనకి బుట్ట చేతులే వస్తాయండి. సో, ఇవి 2 మీరు తీసుకోవాలి అనుకుంటే ప్రైస్ షేర్ చేస్తున్నాను చూడండి. జస్ట్ ఇది కూడా మీకు 1100, ఇందాకటిది 1199 అనమాట. సో, ఇప్పుడు 2 తీసుకోవాలనుకుంటే 2300 అవుతాయి. సో, ఇప్పుడు ఇవి 2 ఎవరైనా తీసుకోవాలనుకుంటే జస్ట్ ఓన్లీ 1599, ఫ్రీ షిప్పింగ్‌కొచ్చేసి. కావాలనుకున్న వాట్సాప్‌కి.